నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు ఊహించుకోలేరనడానికి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ లోక్సభ ఎన్నికల ఫలితాలే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూటమి ఘన విజయం సాధించింది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీకి నూట పదిహేను సీట్లు సాధిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సీన్ రివర్స్ అయ్యి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి దాదాపుగా నూట అరవై నాలుగు స్థానాల్లో గెలుచుకుంది. కేవలం పదకొండుకు మాత్రమే వైఎస్ఆర్సీపీ పరిమితమైంది. అంటే ఈ రెండు ఫలితాల ప్రజా తీర్పును కూడా కొంత కొంత ప్రతిబింబిస్తూనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి అంటే చాలా డిఫరెంట్గా, పెక్యులర్గా ఉంటాయి సందర్భోచితంగా. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీని బలహీనపరచాలని తీవ్రంగా ప్రయత్నించింది అప్పటి వైఎస్ఆర్సీపీ, అట్లాగే జగన్మోహన్ రెడ్డి కూడా. అయినప్పటికీ క్షేత్రస్థాయిలో క్యాడర్ బలంగా ఉన్నటువంటి పార్టీ కావడంతో వైఎస్ఆర్సీపీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలించలేదు. పెద్ద ఎత్తున తిరగబడ్డారు. అదే సమయంలో కేసులు ఓర్చుకున్నారు, తీవ్ర స్థాయిలో పార్టీని నిలబెట్టారు. సో ఇట్లాంటి సందర్భాల్లో chandrababu naidu సొంత నియోజకవర్గం కుప్పంలో కూడా టీడీపీని బలహీనపరచడానికి ఎంతో విశ్వ ప్రయత్నాలు చేశారు. మరోవైపు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో chandrababu అక్కడి నుంచి ఓడించాలని కూడా వైఎస్ఆర్సీపీ లక్ష్యం పెట్టుకుని మరీ పనిచేసింది. పెద్ద ఎత్తున కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులకు టార్గెట్ కూడా ఇచ్చింది. అయినప్పటికీ chandrababu naidu మరోసారి భారీ మెజార్టీతో కుప్పం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు, సీఎం అయ్యారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలను ఆధారితంగా చేసుకుంటే ప్రజలు వైఎస్ఆర్సీపీ పాలన పైన విసుగు చెందారు అని స్పష్టంగా అర్థమవుతుంది. ఇక వైఎస్ఆర్సీపీ పేరెత్తే పరిస్థితులు కూడా లేదు. అయితే ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కూడా జగన్ సొంత నియోజకవర్గం పులివెందులను టార్గెట్ చేసినట్లుగా కనిపిస్తుంది. గతంలో జగన్తో పాటుగా వైఎస్ఆర్సీపీ నాయకులు సైతం కుప్పంలో టీడీపీని ఖాళీ చేయిస్తామని బహిరంగంగానే ప్రచారం చేశారు. కానీ టీడీపీ మాత్రం ఎలాంటి ప్రచారం హడావిడి లేకుండా సైలెంట్గానే తమ పని కానిస్తున్నట్లుగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే ఆ విధంగానే అనిపిస్తుంది. అంటే టీడీపీ సరికొత్త సవాల్ను వైఎస్ఆర్సీపీ ఎంత మేరకు తట్టుకుంటుంది అనేది అసలు సిసలమైనటువంటి ప్రశ్న. అంటే తెలుగుదేశం పార్టీ మే నెలలో పులివెందుల వేదికగా నిర్వహించే మహానాడు రాష్ట్ర రాజకీయ సమీకరణలు కొంత ఆసక్తికరంగా మార్చేస్తున్న చర్చ రాజకీయ వర్గాల్లో బలంగా జరుగుతోంది. అంటే జగన్ సొంత నియోజకవర్గంలో ఈ కార్యక్రమం నిర్వహించాలని టీడీపీ తీసుకున్నటువంటి నిర్ణయం రాజకీయంగా ఒక సవాల్గానే భావిస్తున్నారు. అంటే పులివెందులలో మహానాడు నిర్వహణ ద్వారా టీడీపీ సత్తా ఏంటో తెలియజేయడమే ఆ పార్టీ లక్ష్యంగా కనిపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే తెలుగు తెలుగుదేశం పార్టీ బల నిరూపణ పులివెందుల వేదికగా జరగబోతుంది. అంటే పార్టీ కార్యకర్తల ఉత్సాహాన్ని నింపడంతో పాటుగా ప్రత్యర్థి పార్టీ వైఎస్ఆర్సీపీకి ఒక బలమైనటువంటి రాజకీయ సంకేతాలను పంపడం అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. మహానాడు వేదికగా పార్టీ భవిష్యత్ ప్రణాళికతో పాటుగా రెండు వేల నలభై ఏడు నాటికి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించేందుకు అనుసరించాల్సినటువంటి వ్యూహాలను కూడా ముఖ్యమంత్రి chandrababu మహానాడు వేదికగా ప్రకటించే అవకాశం ఉన్నట్టుగా టీడీపీ పార్టీ వర్గాలు భావిస్తుంది. సో ఇప్పుడు రాష్ట్ర ప్రజల దృష్టిని ఆకర్షించడంతో పాటుగా టీడీపీ ప్రభుత్వం యొక్క అనుసరిస్తున్నటువంటి అంశాలను వివరించడమే లక్ష్యంగా మహానాడు నిర్వహించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు chandrababu నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణ పనులను వేగవంతం చేశారని స్పష్టంగా చెప్పొచ్చు. రైతులు సాగునీటి సమస్యలను పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ఇక రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన కూడా జగన్ ఎన్నో విమర్శలు చేస్తున్నప్పటికీ కూడా బాబు ప్రభుత్వం ఈ ప్రాజెక్టును సమర్థవంతంగా అమలు చేసేందుకు కేంద్రంతో కూడా కొంత సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు రాష్ట్ర అభివృద్ధితో పాటుగా రాయలసీమ ప్రాంతంపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించడం ద్వారా వచ్చే ఎన్నికల నాటికి మాజీ సీఎం జగన్ సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లాలో కొంత పట్టు సాధించే దిశగా టీడీపీ అడుగులు వేస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు టీడీపీ రాజకీయ సవాళ్లను వైఎస్ఆర్సీపీ ఎలా ఎదుర్కొంటుందో అనేది మాత్రం భవిష్యత్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలే మనకు తెలిపే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఇప్పుడు కుప్పం ఉమ్మడి కడప జిల్లా వేదికగా ఇప్పుడు టీడీపీ బల ప్రదర్శనకు కొంత తయారవుతోంది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ కొంత పులివెందల్ని ఏ విధంగా అక్కడ బల ప్రదర్శన చేసే నేపథ్యంలో ఏ విధంగా ఎదుర్కొంటుంది అనేది మాత్రం పెద్ద ఎత్తున రాజకీయ వర్గాలు చర్చనీయాంశంగా మారుతుంది. సో మీరు కూడా పులివెందుల టార్గెట్గా chandrababu రాజకీయాల్ని అట్లాగే అక్కడ మహానాడు నిర్వహించడం ఎంత మేర పార్టీకి లబ్ధి జరుగుతుంది, మరోవైపు వైఎస్ఆర్సీపీకి ఒక గట్టి ఎదురుదెబ్బగా భావిస్తే మీ అభిప్రాయం కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.